Hello friends, good morning. ఈరోజు టెంపరేచర్ మాత్రం చాలా చల్లగా ఉంది. Minus sixteen degrees just eight eight ఏఎంకి record అయింది. అటువైపు చూడండి, టాలెస్ట్ గోల్డెన్ బుద్ధా స్టాచ్యూ.
I'm taking the picture.
ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ పేరు ఏమొచ్చి హెంగ్ షాన్ టెంపుల్ అని పిలుస్తారు. One of the peaceful destinations in China అని కూడా దీనికి అంటారు.
Hengshan is the name of the mountain here.
వీళ్ళు కూడా మనలాగా పాత పద్ధతుల్ని ఇప్పటికీ ఫాలో అవుతారు. They believe in fire god, water god, air god అనేసి. ఇది ఒక చిన్న షాపు టెంపుల్ ప్రిమైసెస్లో ఉంది. ఇక్కడ ప్రేయర్కి కావాల్సిన సామాన్లన్నీ అమ్ముతున్నారు.
你张相。
నేను కూడా నాకు ప్రయత్నం చేస్తున్నాను వాళ్ళ ఫార్మాలిటీస్ని ఫాలో అవ్వడానికి మన పద్ధతిలోని. మీరు చూస్తే కనుక ఇక్కడ అందరూను ఫుల్గా కవర్డ్ అయ్యేసి వచ్చారండి, ఎందుకంటే చలి చాలా ఎక్కువగా ఉంది. But still people are coming and visiting the god. Really great. ఎవరి పద్ధతులు ప్రాసెస్ వాళ్ళదండి. నేను మాత్రం ఇక్కడ మన పద్ధతులను ఫాలో అవుతూ చేస్తున్న ప్రేయర్ ఇది. సర్ప్రైజింగ్ ఏంటంటే వీళ్ళు టెంపుల్లోకి షూస్ని అలౌ చేస్తారు. They don't have any issues అన్నమాట. మనలాగా బయట షూస్ కానీ శాండిల్స్ కానీ వదిలి టెంపుల్లోకి వెళ్ళడం వీళ్ళ ఆచారం కాదు. వెలిగించిన అగరొత్తులను ఇక్కడికి వచ్చి పెట్టిన తర్వాత ఇంకొకసారి ఫైనల్ ప్రేయర్ చేస్తే ఈ ప్లేస్లో ఉన్న ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోతాయి. ఈ నాలుగు డైరెక్షన్లో ఉన్న గాడ్స్ ఏమొచ్చి ప్రొటెక్టర్స్ అంట. ఇప్పుడు మనం వెళ్ళి చూడబోయే గాడ్స్కి పదండి పైకి వెళ్ళి చూద్దాం.
I think this is more for like.
ఈ టెంపుల్ కంప్లీట్గా ఓపెన్ అండ్ జంగల్ హిల్ ఏరియాస్లో ఉండడం వల్ల చలి చాలా ఎక్కువగా ఉంటుందండి, విండ్ స్పీడ్ ఉండడం వల్ల. అందుకే మీరు చూస్తే ఇక్కడ లోపలికి వెళ్ళడానికి థిక్ పరదాలు ఉన్నాయి. అవి క్రాస్ చేసుకుని లోపలికి వెళ్ళడం, అప్పుడే మనకి చలిని కొంచెం కంట్రోల్ చేస్తుంది లోపల. మీరు చూస్తున్న ఈ గోల్డెన్ లాఫింగ్ బుద్ధ పేరు మైత్రేయి బుద్ధ. ఇతను బుద్ధిని, జ్ఞానాన్ని, వెల్త్ని ఇస్తారని ప్రజల యొక్క నమ్మకం. ఇప్పటికీ వీళ్ళ బిలీఫ్ ఏంటంటే ఇతను ఉన్నారు, అందరినీ చూస్తున్నారు అన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చి ప్రేయర్స్ చేస్తారు. వాళ్ళ యొక్క కష్టాల్ని ఇతనితో షేర్ చేసుకుంటారంట.
వీళ్ళ నమ్మకం చూడండి ఎంత గొప్పదో. ఇప్పుడు మీరు మైత్రి బుద్ధతో పాటు మిగిలిన ఐదుగురు దేవతలను కూడా చూస్తారు ఈ రూమ్లోని. ఇద్దరు రైట్ సైడ్ ఉన్నారు, ఇద్దరు లెఫ్ట్ సైడ్, ఒకరు బ్యాక్ సైడ్. ఆ ఐదుగురు దేవతలు ఇతనికి ప్రొటెక్టర్స్ అంట. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రజలు ఇతనితో పాటు ఐదుగురు దేవతలకు కూడా ప్రే చేసి బయటికి వెళ్తారు. చూడండి ఎంత స్ట్రాంగ్ బిలీఫ్ వీళ్ళది కూడా. చూసుకుంటే వీళ్ళ బిలీఫ్లో కానీ పద్ధతుల్లో కానీ మన పద్ధతులతో కానీ కంపేర్ చేస్తే చాలా క్లోజ్ కనెక్షన్ ఉందండి. మన పద్ధతిలోని కూడా ఏంటి, చెడు చేయకండి మంచినే చేయండి అని చెప్తారు. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. చాలా గ్రేట్ కదండి. Two thousand years old history ఉన్న టెంపుల్లోని ఇటువంటివి అప్పటి నుంచే వాళ్ళు ఫాలో అవుతున్నారు అని అంటే చాలా గ్రేట్. ఈ ప్లేస్లో చెట్లన్నీ ఎండిపోయి ఆకులు రాలిపోయి ఉన్నాయండి. మళ్ళీ సమ్మర్ రాగానే నార్మల్ అయిపోతాయి అంట.
All this
Same process. మీరు చూస్తున్న ఈ గాడ్ ఈ ప్లేస్ అంతటికీ ప్రొటెక్టర్.
for the
ఇతను God after life.
spirits who cannot get an afterlife, he gives them an afterlife.
ఇది చాలా పెద్ద టెంపుల్. మూడు సెక్షన్స్లో దీనికి డివైడ్ చేశారు. ఫస్ట్ మనం గాడ్స్ని ప్రే చేసాం, సెకండ్ లాఫింగ్ బుద్ధాని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు వెళ్తుంది మెయిన్ గాడ్ అనమాట ఈ ప్లేస్కి.
No killing, no.
ఈ గాడ్ పేరు గువాన్ ఇన్ అండి. అవలోకేతీశ్వర అని కూడా పిలుస్తారు.
You must be
ఇప్పుడే చెప్పారు కెమెరాస్ అలౌడ్ లేవని. ఎంత చూపించగలనా మీకు అంత చూపించాను. మిలిటరీ ఆఫీసర్స్ వచ్చి కెమెరా బంద్ చేయమన్నారు నాకు. ఈ టెంపుల్ ఏమొచ్చి చాలా పాతదండి. Almost two thousand years old history ఉంది దీనికి. సెవెంటీన్త్ సెంచరీలో కొంతమంది ప్రొటెస్టర్స్ వచ్చి ఆ పాతకాలం architecture ని ధ్వంసం చేయడం వల్ల మళ్ళీ రీబిల్డ్ చేశారన్నమాట. అప్పుడు తర్వాత నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూస్గా మెయింటైన్ చేసుకొని వస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉండడం వల్ల one of the peaceful travel డెస్టినేషన్గా మారి విజిటర్స్ రావడం వల్ల ఈ ప్లేస్ చాలా పాపులర్ అయ్యింది ఇక్కడ. ఈ గాడ్ నేమ్ వచ్చి సఖ్యముని బుద్ధ అని కూడా పిలుస్తారు. అర్థం ఏంటంటే three Buddhas of past, present and the future. ఆ త్రీ హెడ్స్ మీనింగ్ ఏంటంటే ధర్మకాయ, సంభోగకాయ, నిర్మాణకాయ. ఈ గాడ్ని విజ్డమ్ గాడ్ అని పిలుస్తారు.
Hello guys, this is my friend Sean. Hi everyone.
ఈ ఫ్రెండేనండి నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ టెంపుల్ కోసం ఇచ్చింది. Very thankful to him.
ఈ ప్లేస్ కంప్లీట్గా జంగల్ ఏరియాలో ఉండడం వల్ల అప్పుడప్పుడు వైల్డ్ యానిమల్స్ కూడా ఒక్కొక్కసారి ఈ ప్రిమైసెస్లోకి వచ్చేస్తుంటాయంట. అలాగే చాలామంది ఎలుగుబంట్లని ఒక్కొక్కసారి చీతాని కూడా నా చూశారంట ఈ ఈ టెంపుల్ ఏరియాస్లో. ఈ హెంగ్షాన్ టెంపుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తూ ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంతకుముందు రెండు వీడియోస్ పెట్టాను దాలియన్ సిటీవి, అవి కానీ చూడకపోతే వెళ్ళి చూడండి. నా ఛానల్ సపోర్ట్ కూడా చేయండి. Thank you.